లంచ్ బాక్స్లోకి ఒక మంచి ఫ్లేవర్ఫుల్ రైస్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రెషర్ కుక్కర్ని తీసుకొని ఆయిల్ వేసుకొని అందులోకి పల్లీలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి కొన్ని తాలింపు గింజల్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక ఎండుమిరపకాయని కూడా వేసి ఈ పోపు మొత్తాన్ని వేగనివ్వాలి. ఇలా ఈ పోపు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఇందులోకి నేను అల్లం పేస్ట్ని కానీ వెల్లుల్లిని కానీ ఏమీ యాడ్ చేయట్లేదండి. అవి వేసుకోవడం వల్ల రైస్ ఫ్లేవర్ అనేది మారిపోతుంది కాబట్టి నేనైతే వేయట్లేదు. నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులో ఒక 6-7 పచ్చిమిరపకాయలని పొడుగ్గా చీల్చి వేసుకోవాలి. ఇందులోకే ఇంగువను కూడా ఒక చిటికెడు వరకు వేసుకొని ఈ పోపు మొత్తం బాగా వేగిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్స్ని ఒక రెండింటిని తీసుకొని పొడుగ్గా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఈ రైస్ రెసిపీలోకి నేను పచ్చి బఠానీని కూడా యాడ్ చేస్తున్నానండి. దీన్ని కూడా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిపి ఆనియన్ని కొంచెం సేపు మగ్గనివ్వాలి. మనకి ఈ ఆనియన్ అనేది బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు. మనం రైస్ని ప్రెషర్ కుక్ చేస్తాం కాబట్టి లైట్గా పచ్చిపోతే సరిపోతుంది. మూతను పెట్టి ఇది కొంచెం సేపు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూతను తీసి మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పుదీనాని గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు కప్పు వరకు పుదీనా తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వాటర్ని వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఆ పేస్ట్ని ఇందులో వేస్తున్నాను. అలానే మీడియం సైజ్ టమాటాలని కూడా ఒక రెండింటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆ టమాటా పేస్ట్ని కూడా ఇందులోకి వేసి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పుదీనా టమాటా అంతా పచ్చిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా మూతను పెట్టి కొంచెం సేపు ఇదంతా బాగా ఉడికిన తర్వాత మళ్ళీ మూతను తీసి మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అలానే మనకి రైస్కి సరిపోను సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఇదంతా వేసుకొని మొత్తాన్ని బాగా కలిపి వాటర్ మొత్తం పోయి ఆయిల్ తేలే వరకు ఉడికించుకోవాలి. ఈ pudina rice recipe అనేది మనకి లంచ్ బాక్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇంతవరకు ఈ పుదీనా రైస్ని ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందనేది నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలా కొంచెం సేపటి తర్వాత మనకి ఇదంతా బాగా దగ్గర పడి ఆయిల్ అనేది తేలుతుంది కదా, ఈ స్టేజ్లో మనం కడిగి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసెస్ రైస్ని తీసుకుంటున్నాను. 2 గ్లాసెస్కి 4 గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్కి మూతను పెట్టేసి ఒక 3 to 4 whistles వరకు ఉడికించుకోవాలి. ఒక 3 విజిల్స్ అయితే మనకి రైస్ అనేది కరెక్ట్గా ఉడికిపోతుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇదే స్టేజ్లో ఉప్పు ఏమైనా తక్కువగా ఉంటే టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి.
నేనైతే ఇక్కడ కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని మూతను పెట్టేసి ఒక 3 విజిల్స్ ఉడికించుకొని దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పుదీనా రైస్ అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఇన్స్టాలో కూడా telugu home foods పేజ్ని ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.